వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది ఇవాళ. మార్నింగ్ నుంచి కొద్దిగా ఒక గంట రెండు గంటలు గుమ్మాయించింది, కానీ విజయవాడ సైడ్ రాగానే మార్నింగ్
కొండల మీద మేఘాలు చూడండి ఎలా దిగుతున్నాయో, ఇదిగోండి చూడండి ఎంత అద్భుతంగా ఉందో వ్యూ. రియల్గా చూసేటప్పుడు అయితే బాగుంది ఇక్కడ.
రెండో రోజు డ్యూటీలో మాల అన్లోడ్ అయ్యే టైంలో అయితే బాగా వాన అయితే ఫుల్గా వచ్చిందండి. ఇప్పుడు కూడా చూడండి ఒక రౌండ్ కొట్టేళ్ళింది వాన. ఇప్పుడు కూడా బాగా ఫుల్గా మొబ్బెట్టి ఉంది చూడండి. వాతావరణం చూడండి ఎలా ఉందో చూడండి, మబ్బు చూడండి ఫుల్ పట్టేసింది అనమాట. ఇప్పుడే మాల అన్లోడ్ చేసి క్రషర్కి వెళ్తున్నాను. దేవుడి దయ వల్ల పర్వాలేదు, మాల అయితే కొద్దిగా సేఫ్ టైంలోనే అన్లోడ్ అయిందనమాట. ఇప్పుడే ఒక రౌండ్ కొట్టేసింది వాన. ఆల్రెడీ అన్లోడ్ చేసి ఒక ఏడెనిమిది కిలోమీటర్లు వచ్చేసానండి. ఇప్పుడు తీస్తున్నాను వీడియో. వాన అయితే ఫుల్గా వాయించింది అనమాట. పర్వాలేదు, దేవుడి దయ వల్ల వర్షం వల్ల మాలేసుకెళ్ళినప్పుడు ఇబ్బంది ఏం కలగట్లేదు. ఇవాళైతే కొద్దిగా బాగా టెన్షన్ పెట్టింది అనమాట వాతావరణం. ఒక రౌండ్ వేస్తుంది అనమాట, ఫుల్ కూడా వేస్తుంది ఇప్పుడు. ఈ మాలతోలకల్లో ఈ వానలు పడడం బాగా రిస్క్ అవుతుందండి. అన్లోడింగ్ టైంలోనే మోపు అవుతుంది వాన. పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు బాగానే ఉంది, అది కూడా మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడైతే ఏం కాదు, పర్లేదు. అన్లోడ్ అయిపోయింది కాబట్టి క్రషర్ నుంచి మెటీరియల్ వేసుకొస్తాం కాబట్టి తడిసినా ఏం కాదనమాట. అదైతే మాల్ అయితే తడవకూడదు.
చీకట్ల కమ్మేసింది చూస్తున్నారు కదా. బా క్లైమేట్ అయితే ఇలాంటి వాతావరణం సూపర్గా అనిపిస్తుంది. ఇలాంటి టైంలో వ్యూ అదిరిపోయింది కదండి. ఇలాంటి పచ్చని వాతావరణం మధ్యలో ఇలాంటి సాయంత్రం టైంలో జర్నీ చేస్తుంటే సూపర్గా అనిపిస్తుంది అనమాట. లారీ తోలే వాళ్ళకి, డ్రైవింగ్ డ్రైవర్స్కి అర్థమవుతుంది అది. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. ఈ రెండు రోజుల డ్యూటీలో కూడా నాన్ స్టాప్గా వర్షం పడతానుంది. మార్నింగ్ ఒక మూడు నాలుగు గంటలు అయితే పడలేదండి. నాలుగు గంటలు అనుకోండి, నాలుగు గంటలు చిల్లరే పడలేదు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఈవినింగ్ టైంలో మోపవుతుందండి వాన బాగా. ఈ రెండు రోజుల డ్యూటీలో వర్షం అయితే బాగా కురిసిందండి. ఫుల్ కంటిన్యూగా పడతానే ఉంటుంది మొదలెడితే ఒకసారి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను గంపలగూడెం వెళ్తున్నానండి, క్రషర్కి వెళ్తున్నాను. వాతావరణం అయితే ఇలా ఉంది. మా బళ్ళన్నీ క్రషర్కి వెళ్ళి నేనే లాస్ట్. సిక్స్ నైన్ అయితే లోడ్ వేసుకుని ఎదురొచ్చింది. మాల్ లోడ్ చేసి క్రషర్కి వెళ్ళి లోడ్ వేసుకుని వస్తున్నానండి. ఈ వాన్ చూడండి, క్లైమేట్ చూడండి ఎలా ఉందో. చిత్తక కొట్టేసింది అనమాట వాన్ మాత్రం. ఈ వ్యూ చూడండి ఎలా ఉందో, పచ్చని చెట్లు, ఇలా కొండల మీద మేఘాలు చూడండి ఎలా దిగుతున్నాయో. ఇదిగోండి చూడండి, ఎంత అద్భుతంగా ఉందో వ్యూ. రియల్గా చూసేటప్పుడు అయితే బాగుంది ఇక్కడ.
చీకట్లు కమ్మినట్టు వాతావరణం చూడండి, ఆ కొండలు చూడండి ఎలా ఉన్నాయో చక్కగా చెట్లు చూడండి. రోడ్ రోడ్డుకి రెండు వైపులా చెట్లును, ఈ నల్లగా చీకట్లు కమ్మినట్లు ఇలా మబ్బట్టి క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది.
ఇక్కడ రియల్గా చూడడానికి కెమెరా క్వాలిటీకి చాలా డిఫరెన్స్ ఉంది. ఫ్రంట్ సైడ్ ఏదన్నా వస్తుంటే చూడండి, ఇప్పుడు చూడండి ఏం కనపడతలే. వర్షం పడేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి, బ్రేకులు ఆగవు, క్లియరెన్స్ ఉండదు, అది గొయ్యో నుయ్యో కూడా అర్థం కాదనమాట. ఇలాంటి టైంలో మాత్రం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. నిదానమే ప్రధానం అంటారు చూడండి, అది ఈ టైంలో బాగా సూట్ అవుద్ది. నిదానంగా వెళ్తేనే మనకి క్షేమం. సైడ్ మిర్రర్స్ అవి కనపడకపోతే క్లీన్ చేశాను అనమాట ఫ్రంట్లో చూసి. వెదర్ ఏమొస్తుంది ఏంటనేది, అది ఆటోనా కారా ఏదైంది దగ్గరికి వచ్చే వరకు కనపడదు అనమాట. డ్రైవ్ చేయడం అయితే చాలా ఆనందంగా ఉంటుంది, కానీ వర్షంలో డ్రైవ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా డ్రైవ్ చేయకపోతే ప్రమాదాలు అనేవి, రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం అయితే ఉందండి. దయచేసి ఈ వీడియో ఎంతమంది డ్రైవర్ అన్నలు చూస్తున్నారో ప్రతి ఒక్కరూ వర్షంలో డ్రైవ్ చేసేటప్పుడన్నా గ్యాప్ అనేది మెయింటైన్ చేయండి. ఇప్పుడు కొట్టారు చూడండి డిమ్ము బ్రైట్, ఎదర బండికి మన లైటింగ్ వల్ల అద్దాలు ఇలా ఆవిరి పట్టేసి కనిపించకపోతే అడుగుతారనమాట. అలా అడిగినప్పుడు మాత్రం మనం లైట్లు అనేవి డిమ్లో వేసుకోవాలి. మన అటు మన ఆపోజిట్ వచ్చే వాళ్ళకి కూడా క్లియర్గా ఉంటుంది, మనకి క్లియర్గా ఉంటుంది అనమాట. ఫైనల్లీ కొండూరు అడ్డు రోడ్డు అయితే ఎక్కేస్తున్నాం అండి. మెయిన్ రోడ్డు ఎక్కేటప్పుడు అటు ఇటు రెండు సైడ్లో కూడా చూసుకోవాలి, ఇదేమన్నా వస్తున్నాయా లేదని చూసుకుని అటు కూడా చూసుకోవాలి. ఏమీ రావట్లేదు అనుకున్నప్పుడే మనం రోడ్డు ఎక్కాలన్నమాట. ఫైనల్లీ రోడ్డు అయితే ఎక్కేసినాను, మెయిన్ రోడ్డు. నేను ప్రస్తుతానికి వచ్చి విజయవాడ దగ్గర ఉన్నానండి. మబ్బు చూడండి ఎంత ఫుల్గా పట్టేసిందో. వర్షం అయితే స్టార్ట్ అయిందండి, బాగా పడుతుంది వర్షం. ఇటు లైట్కి ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు వర్షం అయితే గట్టిగా మోపైపోయే అవకాశం అయితే ఉంది. చూడండి క్లైమేట్ ఎలా ఉందో, వావ్ సూపర్గా ఉందన్నమాట. నల్లని మేఘాలు కమ్మి చీకట్లో పడినట్లయి వర్షం పడుతుంటే ఇలాంటి వర్షంలో డ్రైవింగ్ చేయడం అంటే నల్లని కారు మేఘాలు కమ్ముకున్నాయి చూడండి. ఫ్రంట్ సైడ్ చూడండి ఆ కొండలో, సూపర్ అనిపించింది కదా వ్యూ. అలాగే ఇటు సైడ్ కూడా టర్న్ చేసి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చీకటి పడిపోయినట్టుందండి. జస్ట్ ఆరు అయింది అంతే టైం. వావ్, అదిగో చూడండి లైట్ వెలుతురు పోగానే చూడండి ఎలా ఉందో మేఘాలు. వర్షం ఫుల్ పడిపోద్దండి ఇప్పుడు. బైక్ వాళ్ళు ఎటు వస్తారో ఎడకే తెలియదు, మైండ్ ఏమైనా ఆప్సెంటో ఏంటో రాంగ్ రూట్లో. సెంటర్ అటు వెళ్ళి ఫస్ట్ ట్రిప్ లోడింగ్కి వచ్చినప్పుడు ఇంతేనండి. విజయవాడ సైడ్ మాత్రమే పడుతుంది వాన, మన సైడ్ మాత్రం పడతలేదు. ఏలూరు సైడ్ మాత్రం చూడండి మబ్బు చూడండి భయంకరంగా పట్టింది. వాన నాన్ స్టాప్గా కురుస్తూనే ఉంది ఇటు. ఇందాక వెళ్ళేటప్పుడు కూడా అంతేనండి. చూడండి నల్లగా పట్టేసింది మబ్బు అయితే. వైపర్ అలా ఆడుతూనే ఉంటుంది ఫస్ట్ స్టెప్లో. వెదర్ బాగా మబ్బు పట్టిందండి. ఈ నైట్ బాగా వర్షం మోపే అవకాశం అయితే ఉంది. చీకట్లు కమ్మేసింది. అప్పుడే వీధి లైట్లు ఆన్ అయిపోయినాయండి. టైం వచ్చి జస్ట్ ఆరు ఆరు అయింది అంతే. క్లైమేట్ మాత్రం చాలా కూల్గా ఉంది. ఇలాంటి కూల్ క్లైమేట్లో లాంగ్ జర్నీ వెళ్తే సూపర్ ఉంటుందండి. చూసారా, వాతావరణం ఇలా చల్లబడి ఉంటే చాలా ఇష్టం నాకు, బాగుంటుంది. మన సైడ్ లేదు వాన ఇంతలా. చూస్తున్నారు కదా, ఫుల్ కొడుతుందండి చూడండి వర్షం. కరెంట్ కూడా పోయింది. గాలి మాత్రం బాగా తోలుతుంది, విపరీతంగా తోలుతుంది గాలి అయితే. గాలి వాన గాలి వాన ఫుల్ కొడుతుంది వర్షం అండి. బాబా బాబా గాలి విపరీతం గాలి. వీడియోలో వినిపిస్తుందో లేదో కానీ బండి వెళ్తుంటే బండికి ఎదురు. అబ్బా సూపర్ క్లైమేట్ అండి, మామూలుగా లేదు.
గాలి చూడండి ఎలా తోలుతుందో, ఈ చెట్టు చూడండి ఎలా వంగిపోతుంది. ఇటున్న చెట్టు అటు వంగిపోయింది అనమాట. అది పెద్ద యాప చెట్టు, తిరిగిన తర్వాత కనపడచ్చు చూడండి. అది కూడా గాలి చూడండి విపరీతంగా తోలుతుంది గాలి. వావ్ సూపర్, ఫుల్ కొడుతుంది వాన మాత్రం. ఇలాంటి టైంలో జర్నీ చేస్తుంటే ఎంత ఆనందంగా ఉందండి, నాకైతే మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది. వాతావరణం అయితే చాలా చాలా కూల్గా ఉంది ఇవాళ. మార్నింగ్ నుంచి కొద్దిగా ఒక గంట రెండు గంటలు గుమాయించింది, కానీ విజయవాడ సైడ్ రాగానే మార్నింగ్ కూడా జల్లుబడినట్టు ఉందండి. కాకపోతే అంత ఇంత రాలేదు, మామూలుగా జల్లుబడి పోయింది. మాల అన్లోడ్ చేసి బయలుదేరాను. నూజివీడు దాటిన దగ్గర నుంచి కూడా ఫుల్గా కొట్టింది వాన. నూజివీడు మాల అన్లోడ్ చేసి నూజివీడు దాటిన దగ్గర నుంచి కూడా వర్షం పడుతూనే ఉంది. చినుకు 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 ఎక్కువైపోయింది అనమాట. ఒక్కో చినుకు ఒక్కో చినుకు పడతానే ఉంది, ఎక్కువైపోయింది. మనం మాల అన్లోడ్ అయిపోయిన తర్వాత వర్షం అయితే మాత్రం నాన్ స్టాప్గా పడతానే ఉందన్నమాట.
చూస్తున్నారు కదా, మొన్న డ్యూటీలో వచ్చి నాన్ స్టాప్గా ఇలా పడుతూనే ఉందండి వాన. చూడండి క్లైమేట్ అయితే ఎలా ఉందో. ఇలాంటి వెదర్లో డ్రైవ్ చేసేటప్పుడు స్లోగా వెళ్ళండి అన్న, స్పీడ్ అస్సలు తోలకండి. రోజులు బాగోలేదు, ఏ టైం ఎలా ఉంటుందో తెలియట్లేదు. ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.